సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గ BRS కో-ఆర్డినేటర్ గా ఆదర్శ్ రెడ్డి నియమితులైన సందర్భంగా రుద్రారం గణేష్ గడ్డ వరకు పాదయాత్ర చేశారు. పాదయాత్ర ముగింపు సమయానికి మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ స్పీకర్ మధుసూదనాచారి, సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం హరీష్ రావు మాట్లాడారు. కేసీఆర్ తెలంగాణను నిలబెడితే రేవంత్ రెడ్డి పడగొట్టారన్నారు. తెలంగాణ రాష్ట్రంలో GST growth, stamp and registration, ఇతర ఆదాయాలు తగ్గిపోయాయన్నారు. కేసీఆర్ చెట్టు పెడితే రేవంత్ రెడ్డి చెట్లు నరికించాడని ఎద్దేవా చేశారు. చివరికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుని అడవిలోని మూగజీవులను చంపిన శాపం రేవంత్దని అన్నారు. కేసీఆర్ది సాగు భాష, రేవంత్ రెడ్డిది చావు భాష అని ఢిల్లీలో ధర్నా సమావేశం పెడితే రేవంత్ రెడ్డి పిలిస్తే రాహుల్ గాంధీ రాలేదన్నారు. ధాన్యాగారంగా మారిందన్నారు. ప్రజలు ప్రస్తుతం కేసీఆర్ ను కోరుకుంటున్నారని, ఏప్రిల్ 27న వరంగల్లో జరిగే బీఆర్ఎస్ రథోత్సవ సభను విజయవంతం చేయాలన్నారు.
ఈరోజు రాష్ట్రం అంతా కూడా కేసీఆర్ వైపు చూస్తా ఉంది. ఏడాది అర్థంలో కుల్లం కుల్లా అయిపోయింది. పాలేందో నీళ్ళేందో తేలిపోయినాయి. 10 ఏళ్ల కేసీఆర్ పాలన ఎట్లుంది, ఏడాది అర్థం రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉందో ప్రజలకు కుల్లం కుల్లా అర్థమైపోయింది. రేవంత్ రెడ్డి అన్ని మాటలే తప్ప చేతలు లేవు అని ఇలా కుల్లా అర్థమైపోయింది. ఏం చెప్పిండు ఆ రోజు? చెప్పింది ఒక్కటన్నా అమలైతుందా? మేము రాగానే ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేస్తాము, కేసీఆర్ గారు డబ్బులు లాగుతుండు అన్నాడు. ఇప్పుడు ఏం చేస్తుండు? ఎల్ఆర్ఎస్ ముక్కు విండి ఇలా పేద ప్రజల దగ్గర ఎల్ఆర్ఎస్ డబ్బులు వసూలు చేస్తుండు. ఆ రోజు ఏమన్నాడు? మేము వస్తే ఫార్మాసిటీ భూములన్నీ రైతులకు వాపసిస్తా అన్నాడు. ఇవాళ ఏమంటుండు? లేలే కేసీఆర్ 14,000 తీసుకున్నాడు, నేను ఇంకా 16,000 తీసుకుంటా అంటుండు. అంత ఉల్టా. ఆ రోజు ఇదే పటాన్ చెరు కాన్స్టిట్యున్సీలో జీవో 58, 59 కింద కొన్ని వేల మందికి పట్టాలు ఇచ్చిన పేద ప్రజలకు నేనే వచ్చి పంచిన ఆ రోజు కలెక్టర్ని పెట్టి. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చినాక 58 బంద్ పెట్టిండు, 59 బంద్ పెట్టిండు. పైసలు కట్టిన వాళ్ళకి కూడా పట్టాలు రాని పరిస్థితి ఏర్పడ్డది. అంటే మాటలకు ఎక్కువ, చేతలకు తక్కువ. అప్పుడు ఏమన్నాడు? రైతు బంధు ఇవో కేసీఆర్ 10,000 ఇస్తుండు, నేను రాగానే 15,000 ఇస్తాను. ఏమైపోయింది? కొండ నాలుగకు మందేస్తే ఉన్న నాలుగు ఉడకపోయిందట. 15,000 కాదు కదా, 10,000 కూడా దిక్కులేవు కదా. వానకాలం రైతు బంధు ఇచ్చిండా? ఎగబెట్టిండు. యాసంగి రైతు బంధు ఏం చేసిండు? ఒక 40 పైసలు వేసిండు, 60 పైసలు ఎగ్గొట్టిండు.
అంటే వానకాలం రైతు బంధు 9,000 కోట్లు, యాసంగి రైతు బంధు ఒక 5,000 కోట్లు ఎగ్గొట్టిండు. రెండు కలిపితే ఎంత? 9 5 14,000 కోట్లు రైతు బంధు కింద కేసీఆర్ ఇచ్చే పైసలు రేవంత్ రెడ్డి వచ్చినాక బంద్ అయినాయి. ఏం మాట్లాడుతుండు? రుణమాఫీ చేసిన అంటాడు. చేసిండా? రుణమాఫీ అసలు ఇయ్యాల్సింది 49,000 కోట్లు. అసెంబ్లీలో చెప్పింది 31,000 కోట్లు ఇస్తా అన్నాడు. ఇచ్చింది ఎంత అంటే 16-17 వేల కోట్లు ఇచ్చిండు. ఆ ఇచ్చిన 16-17 ఎక్కడి? ఈడ రైతు బంధు కోసిండు, గాడ రుణమాఫీలు వేసిండు. అంతే తప్ప కొత్తగా ఇచ్చింది ఏం లేదు. నువ్వు వానకాలం యాసంగి కలిపితే ఎగ్గొట్టిన రైతు బంధు పైసలు 13-14 వేల కోట్లు ఎగ్గొట్టినావు. గా 13-14 తెచ్చి గీడ రుణమాఫీ చేసినా అని మాట్లాడుతున్నావు. మొన్న అసెంబ్లీలో అడిగిన, రేవంత్ రెడ్డి నీ కొడంగల్లో ఏ ఊరు చెప్తావో చెప్పు పోదాం, భట్టి విక్రమార్క నీ మధిరలో ఏ ఊరు చెప్తావో పోదాం, లేదంటే మా పటాన్ చెరువుకు వస్తావా, మా సిద్దిపేటకు వస్తావా రా. ఏ ఊర్లోనన్నా 100% రుణమాఫీ అయిందంటే నేను అక్కడనే ముక్కు నేలకు రాస్తా, నువ్వు రాస్తావా అని అడిగిన. సప్పుడు లేదు, ముఖం కిందికేసి తలకాయ కిందికేసి తప్ప మాట్లాడతలేదు. అంటే ఇలా రుణమాఫీ ఆటానమందం కూడా కాలే, రైతు బంధు రాలే, 4,000 పింఛన్ రాలే, అక్క చెల్లెళ్లకు మహాలక్ష్మి రాలే, అన్ని మాటలు చెప్పిండు తప్ప ఏమి కూడా చేయలేదు. కానీ అదే కేసీఆర్ గారు ఎలక్షన్లలో ఓట్లల్లో చెప్పకపోయినా 13 లక్షల పేదింటి ఆడపిల్లల పెళ్లిలకు కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలు ఇచ్చిండు కేసీఆర్. ఈయనేమన్నాడు? తులం బంగారం కలుపుతా అన్నాడు. తులమేమో గాని ఆ కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా పిల్లలు పుట్టేదాకా వస్తలేదు. పెళ్ళైనప్పుడే ఇస్తా నేను, దాంట్లో ఏంట్లా మండపంలో ఇస్తా చెక్కు అన్నాడు రేవంత్ రెడ్డి. పెళ్లి కాకముందే ఇస్తా అన్నాడు, తులం బంగారం కలుపుతా అన్నాడు. తులం బంగారం లేదు కానీ పెళ్లి అయినాక పిల్లలు పుట్టినా కళ్యాణ లక్ష్మి చెక్కు వస్తలేదు ఇవాళ రేవంత్ రెడ్డి పాలనలో. అంత ఆగమాగం అయిపోయింది, అంతా ప్రజలకు అర్థమైపోయింది. కేసీఆర్ తెలంగాణను నిలబెట్టిండు, కానీ రేవంత్ రెడ్డి తెలంగాణను పడగొట్టిండు. ఎందుకు ఈ మాట అంటున్నా? నేను ఉత్తగా అంటలేదు, అసెంబ్లీలో చెప్పిన. మన రాష్ట్ర ప్రభుత్వ జిఎస్టి ఆదాయం ఇవాళ తగ్గిపోయింది. కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం 12% గ్రోత్ ఉంటుండే. రేవంత్ రెడ్డి వచ్చినాక దేశ సగటులో సగానికి సగం పడిపోయింది తెలంగాణ జిఎస్టి ఆదాయం. భారతదేశం 10% జిఎస్టి గ్రోత్ రేట్ సాధిస్తే
కేసీఆర్ గారి నాయకత్వాన తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి తెలంగాణను సాధించుకున్నాం. సాధించుకున్నటువంటి క్రమంలో అనేక రకాలైనటువంటి దుష్ప్రచారాలు. తెలంగాణ వస్తే నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి, కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది, పరిపాలన చేత కాదు, కలపాలంటారు, కరెంటు తీగల మీద బట్టలు ఎండేసుకుంటారు అనేటువంటి మాటలు విన్నాం.
ఆత్మవిశ్వాసం కలిగినటువంటి మన నాయకుడు, ఆలోచనలకు పదును పెట్టినటువంటి మన నాయకుడు, దేశం యావత్తు తెలంగాణ వైపు చూస్తుంటే కారణం దేశానికి తెలంగాణ పరిస్థితులు తెలియవు కాబట్టి వచ్చినటువంటి రాష్ట్రం ఆగమైతుందనేటువంటి నమ్మకాన్ని తెలంగాణ వ్యతిరేకులు దేశవ్యాప్తంగా కలిగించిండ్రు కాబట్టి తెలంగాణ సాధించడం మాత్రమే కాదు, తెలంగాణను బంగారు తెలంగాణగా తీర్చిదిద్దడం అనేటువంటి పవిత్ర కార్యక్రమానికి అంకితమై మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారు అడుగులేస్తే ఆ అడుగుల్లో అడుగుల వేసినటువంటి మరో నాయకుడు హరీష్ రావు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. 60 సంవత్సరాలు సమైక్యాంధ్రప్రదేశ్లో తెలంగాణలో ప్రతిదీ సమస్యే, తాగునీరు సమస్యే, సాగునీరు సమస్యే, కరెంటు సమస్యే, విద్యాలయాల సమస్యే, వైద్యాలయాల సమస్యే, ఎరువులు సమస్యే, విత్తనాలు సమస్యే, అనేక రకాల సమస్యల మధ్య కొట్టుమిట్టాడినటువంటి తెలంగాణ ఈ రకమైనటువంటి సముద్ర సమస్యల కాసారం చేయడమే కాదు, కాంగ్రెస్ పార్టీ ఆనాటి వరకు తెలంగాణ రాష్ట్రం సాధించబడేంత వరకు కూడా తెలంగాణ మీద సవతి తల్లి ప్రేమే చూపించింది. ఏ రోజు తెలంగాణ ప్రయోజనాల గురించి ఆలోచించినటువంటి పాపాన పోలేదు. మరి ముప్పిరిగొన్నటువంటి సమస్యల మధ్య తెలంగాణ రాష్ట్ర పాలన పగ్గాలను చేపట్టినటువంటి మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారు ఒక్కొక్క సమస్య, ఒక్కొక్క సమస్య, ఒక్కొక్క సమస్య పరిష్కరించుకుంటూ 10 సంవత్సరాల పాలనా కాలంలో దేశంలో శీఘ్రగతిన అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా దేశ దృష్టిని ఆకర్షించినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారు అయితే వారితో పాటు పనిచే వరకు 2014 వరకు తెలంగాణ జాతిని ఏకం చేయడంలో కేసీఆర్ గారు అవలంబించినటువంటి వైఖరి మనకు తెలుసు. ఆ తర్వాత పాలనా పగ్గాలు చేపట్టిన తర్వాత మనసుకు మస్తిష్కానికి పదను పెట్టి అపురూపమైనటువంటి కార్యక్రమాలతో తెలంగాణను ఆదర్శంగా తీర్చిదిద్దిండు. ఇవాళ ఊళ్ళల్లో అంటాం, సావుకు పెళ్లికి ఒకే మంత్రం చదివేటువంటి వాని వలె ఈనాటి ముఖ్యమంత్రి అన్నిటికీ నోరునే నమ్ముకున్నాడు. మనసును మస్తిష్కాన్ని నమ్ముకుంటే మాత్రమే సమస్యలు పరిష్కారం అవుతాయి అనడానికి నిదర్శనం మన నాయకుడైనటువంటి కేసీఆర్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. 2000
8-9 నెలల క్రితం బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద ఎమ్మెల్యే పటాన్ చెరు ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి గారిని గెలిపించుకోవడం జరిగింది. 9 నెలల కింద మరి వారు వివిధ కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. దాని తర్వాత అందరూ అనుకున్నారు కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పని అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఇక మరి మైపాలన్న ఏడికి పోతే ఆడ పార్టీ లేస్తుంది అంటారు కదా, కాంగ్రెస్ పార్టీ కూడా ఇక మనకు తిరుగుండదు అని చెప్పి అందరు భావించారు. బీఆర్ఎస్ పార్టీ కూడా మరి పటాపంచలు అయిపోతుంది, ఏ రకమైన ఛాన్స్ ఉండదు బీఆర్ఎస్ పార్టీ అని ఎన్నో పత్రికల్లో కూడా మనం చూసినాం. మరి దానికి భిన్నంగా అందరం బీఆర్ఎస్ కార్యకర్తలం అందరం కూడా ఒక సైనికుల్లాగా గత 8-9 నెలల నుంచి పార్టీని ఒక కన్న బిడ్డలాగా, మరి అది సోమిరెడ్డి అన్ననే కావచ్చు, బాలరెడ్డి అన్ననే కావచ్చు, మిట్టుకుమార్ అన్ననే కావచ్చు, మరి వెంకటేష్ గౌడ్ గారే కావచ్చు, మరి అదే రకంగా మా ఉద్యమకారులు శ్రీధర్ గారు కావచ్చు, గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, అదే ప్రభాకర్ అన్న కావచ్చు, జిన్నారం మరి అదే రకం వెంకటేష్ గౌడ్ గారు, మా తొంట అంజన్న గారు, అందరం ఎవ్వరమైనా కూడా అందరం కలిసికట్టుగా ఈ పార్టీని నిలబెట్టాలి ఏదో రకంగా. అంటే మీ అందరి సహకారంతో ఉత్తగా కాలేదు ఇది. అందరం కూడా ఎట్టి పరిస్థితుల ఎమ్మెల్యే పోయినంత మాత్రాన పార్టీకి పటాపంచలు అవుతుందని ఏదైతే పత్రికల్లో వస్తుందో అది జరిగే సమస్య లేదు. అది మేమందరం కూడా ఉంటది అని మరి హరీష్ రావు గారి దగ్గరకు పోయి మేమందరం మీ అనుకున్నామన్నా మీ సూచనలు సలహాలు ఇవ్వండి, మీ సలహాలతోటి మేమందరం ముందుకు పోతాం. ఎవరికి ఇన్ఛార్జ్ ఇచ్చినా సరే అందరం కలిసి పనిచేస్తాం, పార్టీని నిలబెడతాం. రేపు పొద్దున పటాన్ చెరువులో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ జెండానే ఎగురుతుంది అని చెప్పి మాట ఇచ్చినాం. దానికి తగ్గట్టే పెద్దలు హరీష్ రావు గారు మా అందరినీ కూర్చోబెట్టి ప్రతి ఒక్కరికి ఏ రకంగా ఏ ఏ మండలిని తీసుకుపోవాలి, ఏ రకమైన చిన్న చిన్న సమస్యలను కూడా అందరం చిన్నపిల్లల్లాగా పోయి చెప్పుకుంటుంటే అన్ని అది విసుక్కోకుండా దాన్ని ఏ రకంగా రిజాల్వ్ చేయాలి, ఏ రకంగా ముందుకు పోవాలి అని చెప్పి మా అందరికి చెప్తూ మమ్మల్ని ముందుకు తీసుకుపోయారు హరీష్ రావు గారు. మరి ఇవాళ మా అందరం కలిసి, ఇది నాకు ఇన్ఛార్జ్ అన్నట్టే కానీ ఇది మొత్తం మా 10-15 మంది ఎవరైతే ఈ పార్టీకి నిలబెట్టిరో వారి యొక్క కష్టం, వారి డిసిషన్స్ తోటే మేము అందరం కూడా ముందుకు పోతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇదే కాకుండా రాబోయే మీ అందరికీ తెలుసు ఏప్రిల్ 27 పెద్ద ఎత్తున మరి కేసీఆర్ గారు చలో వరంగల్ 10 లక్షల మందితోటి మనం పోవాలి అని చెప్పి పిలిపియడం జరిగింది. మరి దానికి కూడా వచ్చే 11వ తారీఖు 12వ తారీఖు నుంచి మండల్ వైజ్ మీటింగ్స్ పెట్టుకొని మరి మాకు ఇచ్చిన 4-5 వేల టార్గెట్ ఉంది, దానికన్నా ఎక్కువనే జనాలు మొబిలైజ్ అయ్యే విధంగా మరి మేమందరం కూడా కృషి చేసి పార్టీని పెద్ద ఎత్తున కార్యకర్తల్ని మరి చలో వరంగల్ ప్రోగ్రాంకి తీసుకుపోయే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.